అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నీరు త్రాగటం వలన కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. నీరు త్రాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, వ్యర్థాలను బయటకు పంపుతుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, కిడ్నీ రాళ్లను నివారిస్తుంది, జీవక్రియను పెంచుతుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది, శరీరానికి అవసరమైన హైడ్రేషన్ను అందిస్తుంది. నీరు త్రాగడం వల్ల కలిగే ముఖ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఆహారం సులభంగా జీర్ణం కావడానికి, మలబద్ధకం నివారణకు సహాయపడుతుంది, శరీర వ్యర్థాలను తొలగిస్తుంది, టాక్సిన్ను బయటకు పంపించి శరీరాన్ని శుభ్రపరుస్తుంది, బరువు తగ్గడంలో సహాయం, జీవక్రియను పెంచి క్యాలరీలు బర్న్ చేయడానికి, ఆకలిని నియంత్రించడంలో తోడ్పడుతుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, చర్మానికి తేమను అందించి ఆరోగ్యంగా ప్రకాశవంతంగా ఉంచుతుంది. కిడ్నీ ఆరోగ్యం, కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదాన్ని తగ్గిస్తుంది, శక్తిని పెంచుతుంది, రోజంతా చురుకుగా ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తి, రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అలాగే నీటిని ఏ టైంలో ఎలా తీసుకోవాలో తెలుసుకుందాము. ఉదయాన్నే నిద్ర లేవగానే పరిగడుపున గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల ప్రయోజనాలు ఎక్కువ. ఇది శరీరాన్ని రీహైడ్రేట్ చేస్తుంది. భోజనానికి ముందు ఆకలిగా అనిపించినప్పుడు నీరు త్రాగడం మంచిది. నెమ్మదిగా, తొందరపడకుండా కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ తాగడం వల్ల శరీరం నీటిని బాగా గ్రహిస్తుంది. గోరువెచ్చని నీరు జీర్ణక్రియకు, మెటబాలిజానికి ఇది చాలా మంచిది. ఉదయాన్నే నీటిని తాగడం వల్ల ప్రయోజనాలు పుష్కలంగా ఉన్నాయి. ఉదయం పూట పరిగడుపునే నీళ్లు తాగడం వల్ల ఉదయం నోటి నుండి వచ్చే దుర్వాసనను గణనీయంగా తగ్గించవచ్చు. జీర్ణక్రియకు నీరు చాలా సహాయం చేస్తుంది. ఆహారంలో ఉండే ఫైబర్స్ జీర్ణం కావడం కోసం నీరు అవసరం మరియు ఫైబర్స్ మల విసర్జన సులువుగా కావడానికి సహాయపడతాయి. ఉదయాన్నే నీరు తీసుకోవడం అనేది మలబద్ధకాన్ని తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఉదయం లేచిన వెంటనే కాఫీ లేదా టీ తాగడం వలన అవి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను చూపుతాయి. కాఫీ, టీలలో ఉండే కెఫిన్ అలసట, నిద్రలేమి వంటి పరిస్థితులను కలిగిస్తుంది మరియు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగడం, గుండెపోటు మరియు స్ట్రోక్స్ వంటి ప్రమాదాలకు కూడా దారితీయవచ్చు. కాబట్టి ఉదయం వేళ కాఫీ, టీలకు ప్రత్యామ్నాయంగా నీటిని తీసుకోవడం చాలా ఉత్తమం. మధుమేహం ఉన్నవారు ఉదయం వేళ వెచ్చని నీరు లేదా నిమ్మరసం కలుపుకొని లేదా గ్రీన్ టీను సేవించవచ్చు. అది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో ఉంచేందుకు సహాయపడుతుంది.
పరగడుపున నీరు త్రాగడం వలన అది బరువు తగ్గుదలకు సహాయపడుతుంది. శరీరంలో జీవక్రియను వేగవంతం చేసి అదనపు క్యాలరీలు కరిగేలా చేస్తుంది. అలాగే ఆహారం తినే ముందు నీరు త్రాగడం వలన కడుపు నిండిన భావనను కలిగించి ఆహారం తక్కువగా తీసుకునేలా చేస్తుంది. నీరు ఒక శక్తివంతమైన యాంటీటాక్సిన్. ఇది శరీరం నుండి టాక్సిన్లను బయటకు తొలగించడంలో సహాయపడుతుంది. నీటిలో నిమ్మకాయ రసం కలుపుకొని తాగటం వలన అది రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాటానికి శరీరానికి శక్తిని ఇస్తుంది.
నీరు తాగటం వలన శరీర ఉష్ణోగ్రత నియంత్రణ, జీర్ణక్రియ మెరుగుదల, వ్యర్థాల తొలగింపు, కీళ్ళ రక్షణ, చర్మం ఆరోగ్యం, మెరుగైన ఏకాగ్రత, బరువు తగ్గడం, కిడ్నీ రాళ్ళు నివారణ మరియు శక్తి స్థాయిలో పెరుగుదల వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మొత్తం ఆరోగ్యానికి చాలా అవసరం. నీరు శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తుంది. ఆహారాన్ని జీర్ణం చేయడానికి మరియు పోషకాలను గ్రహించడానికి సహాయపడుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. మూత్రం, చెమట మరియు మల విసర్జన ద్వారా శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపుతుంది. కీళ్లకు సరైన లూబ్రికేషన్ అందించి వాటిని ఆరోగ్యంగా ఉంచుతుంది. కణాలకు ఆక్సిజన్ మరియు పోషకాలను చేరవేస్తుంది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా, తాజాగా ఉంచుతుంది. కేలరీలు లేకపోవడం వల్ల చక్కెర పానీయాలకు బదులుగా నీరు తాగడం బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కిడ్నీ రాళ్ళు ఏర్పడకుండా నిరోధించి వాటిపై భారాన్ని తగ్గిస్తుంది. మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది మరియు ఏకాగ్రతను పెంచుతుంది. డీహైడ్రేషన్ వల్ల వచ్చే అలసటను తగ్గించి శక్తినిస్తుంది. Thank you for watching. Please subscribe my channel.